ఇంకా కొత్త సినిమా ఏదో లాంచ్ చేసినట్టున్నారు కదా?
ఆ! అవును. ఇది మా గురుగారు ఉన్నారు కదా!
ఆ.
మహేష్ గంగిమల్ల అని యాక్టింగ్ రీసెర్చ్ సెంటర్‌లో టీచర్ అనమాట.
ఆహా, యాక్టింగ్లోనా?
సో ఆ!
గురువు అంటే ఇట్లా శ్లోకాలు చెప్పే గురువు ఏమనుకుంటా.
<laughs> లేదు. మా యాక్టింగ్ టీచర్.
ఆ.
సో, సార్ ఒక మూవీ డైరెక్ట్ చేస్తున్నారు. నేను దాంట్లో యాక్ట్ చేస్తున్నాను.
మ్హూ.
హ్మ్.
బా నేర్పించిన గురువే ఆ సినిమాలో నువ్వు చేస్తున్నావు.
వన్ ఆఫ్
ఇంకా ఇప్పుడు నేర్పిస్తుంటాడా మరి?
అవును. ఆహ్, ఇప్పుడు అంటే ఈ మధ్య కాలంలో ఇంకా వెళ్ళలేదు. బట్ ఇప్పటికి కూడా వేరే వాళ్ళకి అందరికి నేర్పిస్తున్నారు. <chuckles> చూడాలి.
ఉమ్.
ఒక రెండు ఇయర్స్‌లో ఏమన్నా ఇంప్రూవ్ అయ్యానో లేదో షూటింగ్‌లో తెలుస్తది.
అప్పుడు షార్ట్ ఫిలింలు చేసినావుగా బాగానే.
యాహ్! యాహ్!
ఆ, ఆ ఫీలింగ్లలో ఇప్పుడు చూసుకుంటుంటే అబ్బా నేనే నాకు అట్లా చేసింది అనిపిస్తుందా?
చేశాను. చాలా సార్లు.
ఉమ్.
అంటే ఎప్పుడు చూసుకోను. ఇయర్‌లీ వన్స్ అలా ఎప్పుడన్నా చూసాను అంటే ఏంటి ఆహ్, ఆ హెయిర్ ఏంటి?
ఉమ్.
నువ్వేంటి? ఆ మేకప్ ఏంటి? ఆ యాక్టింగ్ ఏంటి? ఆ ఎక్స్‌ప్రెషన్స్ ఏంటి?
అమ్మో నేను చూడలేను అంటావా?
అనిపిస్తది. <chuckles> చూడొద్దు అనుకుంటాను. బట్ నా ఫ్రెండ్స్ ఏడిపిస్తారు.
ఉమ్. ఉమ్.
చూసుకున్నావా? ఎలా ఉన్నావా? ఎలా చేస్తున్నావా?
అంతే.
అని.
స్టార్టింగ్లో ఎవరికైనా అట్లే ఉంటుంది కానీ ఇది చేయాల్సింది కాదు అనిపిస్తుందా ఎప్పుడన్నా నీకు?
ఆ! ఆహా! అలా ఏం లేదు. Because every దాని నుంచి హిట్ ఆర్ ఫ్లాప్ నేను ఏదో ఒకటి నేర్చుకున్నాను. ఓకే.
ఉమ్.
ఇలా ఫ్లాప్ అయింది అనుకోండి. ఓకే. ఇది చేయొద్దు. ఇలాంటి కైండ్ ఆఫ్ అదర్‌వైజ్ అలా అనుకున్నాను. హిట్ అయితే ఓకే. It's okay అన్నట్లుంది.
ఉమ్.
బట్ నాకు మరీ సూపర్ సక్సెస్ ఎప్పుడు రాలేదు షార్ట్ ఫిల్మ్స్‌లో. జస్ట్ అలా చేశాను అంతే.
<laughs> అయితే నేర్చుకున్నాడు అంటే ఇప్పుడు హీరోయిన్లను ఎవరిని చూసి నేర్చుకుంటావు ఎక్కువ ఇన్స్పిరేషన్?
<chuckles> ఇన్‌స్పిరేషన్ అంటే ఆహ్, మెరిల్ స్ట్రీప్ ఉంటారు కదా! హాలీవుడ్ యాక్టర్. నాకు ఆవిడ చాలా చాలా ఇన్‌స్పిరేషన్.
మాకు స్ట్రెప్సిల్స్ తప్ప ఏం తెలియదు.
చాలా బా చేస్తారు.
ఉమ్. అంటే నీలాకనే బక్కగా ఉంటుందా?
అంటే ఈ ఏజ్‌లో కూడా. <laughs> ఆ!
<laughs>
బక్కగా ఉండటం అని కాదు.
ఉమ్.
ఆహ్, నాకు ఇంతకు ముందు ఏం తెలీదు. ఆబ్వియస్‌లీ కదా!
ఉమ్.
నాకు నేను అంత హాలీవుడ్ మూవీస్ చూసి అదంతా ఏం చేయను. బట్ రీసెంట్‌గా లైక్ ఒక మూడు, నాలుగు ఇయర్స్ నుండి ఆహ్, ఎవరి వర్క్ చూస్తే బా అనిపిస్తుంది.
ఉమ్.
అలా మనకు కొంచెం యాక్టింగ్ మీద గ్రిప్ వచ్చాక చూసినప్పుడు ఆహ్, she is now like ఆహ్, sixty or fifty, fifty to sixty మధ్యలో ఉంటుంది ఏజ్.
ఉమ్.
కానీ ఇప్పటికి కూడా తనకి తగ్గ రోల్స్‌ని చూజ్ చేసుకుంటూ చాలా బా చేస్తారు. ఏదైనా క్యారెక్టర్ చేస్తే ఆవిడ కనిపించదు.
ఉమ్.
ఆ క్యారెక్టర్ కనిపిస్తది. నాకది చాలా ఇష్టం.
సరే, ఇప్పుడైతే మేము ఇంగ్లీష్లో చూడం కానీ తెలుగులో ఎవరున్నారు?
<laughs> తెలుగులో చాలా మందున్నారు.
చాలామంది అంటే ఒకరు ఫేర్ చెప్తే ఇంకొకరు ఫెయిల్ అవుతారు అనుకుంటున్నా.
ఆహ్ అయ్యో! అలా ఏం కాదు.
ఆ.
సమంత గారు, సాయి పల్లవి, నివేద థామస్ ఆహ్, ఇలా చాలా మందున్నారు.
ఉమ్. ఉమ్.
ఆహ్, అంటే నాకేమన్
ఉమ్. మరి సమంత పేరు చెప్తున్నావు కానీ సమంతకు లగ్గమైంది, నీకెప్పుడు మరి?
హ్మ్. <chuckles> ఇప్పుడే స్టార్ట్ చేశాను. జస్ట్ ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ అయింది కదా!
కెరియరా అంటే లగ్గం లగ్గమే.
ఆహ్, కొంచెం
ఇప్పుడు పెళ్ళి అయినాక చదువుకునేటోళ్ళు ఉండరు, పెళ్ళి అయినాక ఉద్యోగాలు చేస్తారు, పెళ్ళి అయినాక షూటింగ్లలో ఇప్పుడు సమంత మేడం చేస్తలేరా?
తను ఆల్రెడీ సక్సెస్ అయిపోయిన తర్వాత ఆబ్వియస్‌లీ చేస్తారు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసి పెళ్లి చేసుకుంటే ఇంకా వేరే డైరెక్షన్‌లో ఎళ్ళిపోతుంది కదా లైఫ్.
ఉమ్. ఉన్నాడా ఫొట్టేగాడు?
సో
కాలేజీలా మరి?
కాదు. మీరు ఈ క్వెషన్ అడిగారనుకోండి జనరల్‌గా ఏం ఆన్సర్ ఉంటది? ఇప్పుడు నా కెరీరే నాకు ఇంపార్టెంట్ అదే చెప్తాను కదా నేను కూడా.
ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా చెప్పేదన్న, ఎప్పటికీ అదే చెప్తావు కదా.
బట్ అదే ఆహ్, అదే నిజం కదా!
అగో నువ్వు కూడా చేతుల మీద బొమ్మలు గీపించుకున్నావు.
ఆ! ఆహ్, ఎవరి కోసము కాదు. బిలీవ్ అంటే ఆ!
బిలీవ్ పావురాలు,
ఆహా! నీ మీద ఆ! Believe and birds fly high. నీ మీద నమ్మకం.
ఫిట్టెలను నమ్ముండి, ఎగిరే ఫిట్టెలను నమ్ముండి.
<laughs> దీన్ని ఇలా డిస్క్రైబ్ చేయొచ్చు అని నాకు మీరు చెప్పాక అర్థమైంది. ఎగిరే పిట్టలు నమ్మండి.
ఇంట్లో మరి ఏమంటారు? నీ ఇష్టం బుజ్జి, నువ్వు ఎవరి పేరన్నా చెప్పినా ఓకే, లేదంటే లేకుంటే ఎగో మన మాన మేనఫిలగాడు ఉన్నాడు, మీ బావ ఉన్నాడు, చేసుకోవాలి, మన కాందానాలు చేసుకోవాలి, ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
హ్మ్. ఆ! ఆ! యాహ్! చదువుకునేటప్పుడు చాలా సార్లు అనేవాళ్ళు. అంటే వాళ్ళు వీళ్ళు ఉన్నారని కాదు గానీ ఆహ్, మ్యాచెస్ వస్తే చేసుకో అన్నట్లు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఇంకా కొంచెం వచ్చిన తర్వాత వాళ్ళకే విసుగొచ్చేసింది. సర్లే ఇంకా చేసుకో పెళ్లి చేసుకుంటే చాలు ఏదో ఒక ఏజ్‌లో అన్నట్లున్నారు.
<laughs> చెవుల్లో పత్తి పెట్టి కూర్చుంటుంటివే.
<laughs>
ఏడవది అమ్మ కూడా మరి, నిన్ను ఒక ఇంటి దాన్ని చేస్తే నా బాధ్యత అయిపోతుందమ్మా.
ఆ! యాహ్! అంటే ఫస్ట్‌లో కొంచెం <smacks lips> ఇప్పుడు బీటెక్ అయిపోయిన వెంటనే వే చేసేసేయాలి, మ్యారేజ్ చేసేయాలి ఎలాగైనా అది ఇది. ఆహ్, జనరల్‌గా ఇంకా నార్మల్ ఫ్యామిలీస్ లాగానే అలానే ఉంటుండే. నేను కొంచెం స్టబర్న్‌గా కొన్ని ఇయర్స్ ఉన్న తర్వాత ఒక రెండు, మూడు ఇయర్స్ తర్వాత ఇంక వదిలేసారు. ఇప్పుడే ఒక అన్నయ్య ఉన్నాడు.
అన్నదమ్ములు అక్కలు చెల్లెళ్ళు ఎంతమంది? ఒక్కడే అన్న.
ఆ!
నువ్వు ఒక్కదానివేనా?
ఆ! నేను ఒక్కదాన్ని, అన్నయ్య ఇద్దరు.
నువ్వే రౌడీ గుండెగాడమంటగా, మీ అన్నని ఎవరన్నా ఏమని అంటే నువ్వే అంటామంటగా,
<chuckles> ఎవరు చెప్పారు మీకిది?
తెలిసిపోతుంది అట్లా మాకు.
ఊరికే చెప్తున్నారు గదా! కానీ అది నిజమే. చిన్నప్పుడు మరి చిన్నగా ఉన్నప్పుడు మాత్రం మా అన్నని ఏదన్నా అంటే నేను ఊరుకునేదాన్ని గాదు. బట్ ఇప్పుడు నన్ను చూస్తే నేను చాలా సైలెంట్‌గా, కామ్‌గానే అనిపిస్తాను కదా! బట్ చిన్నప్పుడు చాలా ఉంటుండే అలాగా.
<laughs> నువ్వు ఇంట్లో ఉంటేనైతే మీ అన్న దోస్తులు, మీ చెల్లి ఉంటే రామరా నాయన అంటుర్రంట కదా.
అవును. అయ్యయ్యో! ఆ! అప్పుడు అంటుండే. ఇప్పుడు అలా ఏం లేదు.
ఎందుకు వచ్చి తినిపోతారా వాళ్ళ ఇంట్లో మీకు లేకుండా?
ఇప్పుడు లేదు నేను ఊరికే <smacks lips> ఇప్పుడు నాకెలా ఉంటుండంటే మా అన్నతో కలిసి ఆడుకోవాలని ఉంటుండే. వాడు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఎళ్ళిపోతాడు. నన్ను పట్టించుకోడు. అందుకని చెప్పేసి నాకు కోపం వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఎవరైనా. సో, నేనే ఫస్ట్ తిడుతుండే ఇంకా వా <chuckles> లేదు లేదు.
పోయేదాకా నూకేస్తుంటే వాళ్ళని ఫండి ఫండి అని.
రోడ్ మీద ఉండంగానే ఆహా! వచ్చేసారా అన్న ఓకే. నన్ను చూసేసి వెళ్ళిపోయేవాళ్ళు. <chuckles>